హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగంలో శుభ అశుభ గడియలు. ఈరోజు తిథి అష్టమి, మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషములకు వరకు ఉంటుంది. తరువాత నవమి ప్రారంభం. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు కలదు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఆరు నిమిషములకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషములకు అవుతుంది. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తాలు లేవు. అమృతకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషముల వరకు కలదు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు కలదు. అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు కలదు. యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు కలదు. వర్జ్యము ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు కలదు. Thanks for watching.